ఈరోజు మన టాపిక్ సైకాలజీలో భాగంగా అతి ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఇవి వచ్చే ఎగ్జామ్స్కి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నా. కాబట్టి కొంచెం నెమ్మదిగా స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను, జాగ్రత్తగా వినండి. ఓకే, ఫస్ట్ వన్, నియంత్రిత సన్నివేశంలో రెండు లేక అంతకంటే ఎక్కువ చరాల మధ్య సంబంధాన్ని కనుక్కోవడం ఈ పద్ధతిగా చెప్పవచ్చు. ఫస్ట్ ఆప్షన్ ప్రయోగ పద్ధతి, సెకండ్ ఆప్షన్ నిగమన పద్ధతి, థర్డ్ ఆప్షన్ ఆగమన పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ కోరిలేషన్ పద్ధతి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ప్రయోగ పద్ధతి. నియంత్రిత సన్నివేశంలో రెండు లేక అంతకంటే ఎక్కువ చరాల మధ్య సంబంధాన్ని కనుక్కోవడం ప్రయోగ పద్ధతిగా చెప్పవచ్చు. నెక్స్ట్, ఒకే కుటుంబానికి చెందిన సునీల్ 9 నెలలకు నడవడం ప్రారంభిస్తే అనిల్ 12 నెలలకు నడవడం ప్రారంభించాడు. పై సంఘటన ఏ వికాస నియమాన్ని సమర్థిస్తుంది? ఫస్ట్ ఆప్షన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సెకండ్ ఆప్షన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. థర్డ్ ఆప్షన్ వికాసం ఒక పరస్పర చర్య. ఫోర్త్ ఆప్షన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. నెక్స్ట్, వ్యక్తి తన అనుభవాలను ఆలోచనలను తనంతట తానే పరిశీలించుకునే పద్ధతి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అంతఃపరీక్షణ పద్ధతి, సెకండ్ ఆప్షన్ ప్రయోగ పద్ధతి, థర్డ్ ఆప్షన్ పరిశీలన పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి. ఇక్కడ రైట్ ఆన్సర్ అంతఃపరీక్షణ పద్ధతి. ఫస్ట్ ఆప్షన్ వ్యక్తి తన అనుభవాలను ఆలోచనలను తనంతట తానే పరిశీలించుకునే పద్ధతి అంతఃపరీక్షణ పద్ధతి. First option right answer. Next, ఫ్యూబర్టస్ అనే పదం ఏ భాషా పదం? ఫ్యూబర్టస్ అనే పదం ఫస్ట్ ఆప్షన్ గ్రీకు పదం, సెకండ్ ఆప్షన్ ఫ్రెంచ్ పదం, third option Latin, fourth option Germany. ఇక్కడ రైట్ ఆన్సర్ లాటిన్ భాషా పదం. ఫ్యూబర్టస్ అనే పదం లాటిన్ భాషా పదం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పియాజే ప్రకారం పూర్వ భావనాత్మక వయస్సు. పియాజే ప్రకారం పూర్వ భావనాత్మక వయస్సు ఫస్ట్ ఆప్షన్ 0 నుంచి 2 సంవత్సరాలు, సెకండ్ ఆప్షన్ 4 నుంచి 7 సంవత్సరాలు, థర్డ్ ఆప్షన్ 2 నుంచి 4 సంవత్సరాలు, ఫోర్త్ ఆప్షన్ 2 నుంచి 7 సంవత్సరాలు. ఇక్కడ రైట్ ఆన్సర్ 2 నుంచి 4 సంవత్సరాలు. పియాజే ప్రకారం పూర్వ భావనాత్మక వయస్సు 2 నుంచి 4 సంవత్సరాలు. నెక్స్ట్, ప్రయోక్త ఒకే సమూహంలో వివిధ వయస్సులలో ఉన్న ప్రయోధ్యులను అనేకసార్లు అధ్యయనం చేయు పద్ధతి. ఫస్ట్ ఆప్షన్ అనుదైర్ఘ్య ఉపగమం, సెకండ్ ఆప్షన్ పరిచ్ఛేదన ఉపగమం, థర్డ్ ఆప్షన్ ఏక సమూహ ఉపగమం, ఫోర్త్ ఆప్షన్ భ్రమణ సమూహ ఉపగమం. ఇక్కడ రైట్ ఆన్సర్ అనుదైర్ఘ్య ఉపగమం. First option right answer. ప్రయోక్త ఒకే సమూహంలో వివిధ వయస్సులలో ఉన్న ప్రయోధ్యులను అనేకసార్లు అధ్యయనం చేయు పద్ధతి అనుదైర్ఘ్య ఉపగమం. నెక్స్ట్, గణిత శాస్త్రంలో ప్రతిభావంతుడైన శ్రీనివాస రామానుజన్ సైన్స్ మరియు ఇతర విషయాల్లో కూడా ప్రతిభావంతుడిగా ఉండి ఉంటాడని విశ్వసించే ప్రజ్ఞా సిద్ధాంతం. ఫస్ట్ ఆప్షన్ ఏకకారక సిద్ధాంతం, సెకండ్ ఆప్షన్ సామూహిక కారక సిద్ధాంతం, థర్డ్ ఆప్షన్ బహుకారక సిద్ధాంతం, ఫోర్త్ ఆప్షన్ ద్వికారక సిద్ధాంతం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఏకకారక సిద్ధాంతం. నెక్స్ట్, థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షలో ఒక పరీక్షాంశం కానిది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ సంఖ్యా సామర్థ్యం, సెకండ్ ఆప్షన్ శాబ్దిక సామర్థ్యం, థర్డ్ ఆప్షన్ ప్రత్యక్షాత్మక సామర్థ్యం, ఫోర్త్ ఆప్షన్ యాంత్రిక సామర్థ్యం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ యాంత్రిక సామర్థ్యం. థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షలో ఒక్క పరీక్షాంశం కానిది అన్నప్పుడు ఫోర్త్ ఆప్షన్ యాంత్రిక సామర్థ్యం రైట్ ఆన్సర్. నెక్స్ట్, క్రింది వానిలో పరిసరవాది కాని వారు. First option JB Watson, second option Woodworth, third option Longfield, fourth option Galton. ఇక్కడ right answer fourth option Galton. పరిసరవాది కాని వారు Galton, fourth option right answer. Next, ఒక ఉపాధ్యాయుడు తన ప్రధానోపాధ్యాయునిపై తన కోపాన్ని తరగతిలోని పిల్లలపై చూపించడం అనేది. ఫస్ట్ ఆప్షన్ ప్రక్షేపణం, సెకండ్ ఆప్షన్ విస్థాపనం, థర్డ్ ఆప్షన్ పరిహారం, ఫోర్త్ ఆప్షన్ ప్రతిగమనం. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ విస్థాపనం. ఒక ఉపాధ్యాయుడు తన ప్రధానోపాధ్యాయునిపై ఉన్న కోపాన్ని తరగతిలోని పిల్లలపై చూపించడం అనేది విస్థాపనం, second option right answer. Next, స్వల్పకాలిక స్మృతి యొక్క కాల వ్యవధి. ఫస్ట్ ఆప్షన్ 2 సెకండ్లు, సెకండ్ ఆప్షన్ 20 సెకండ్లు, third option 1/2 second, fourth option 30 సెకండ్లు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 30 సెకండ్లు. స్వల్పకాలిక స్మృతి యొక్క కాల వ్యవధి 30 సెకండ్లు. నెక్స్ట్, సాధన ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు. సాధన ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు first option Guilford, second option McClelland and Atkinson, third option Abraham Maslow, fourth option MacIver. ఇక్కడ right answer McClelland and Atkinson, second option right answer. సాధన ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు మెక్లిల్యాండ్ అండ్ అట్కిన్సన్. నెక్స్ట్, కార్యక్రమయుత అభ్యసనం అనే భావనను ప్రతిపాదించిన వారు. First option Thorndike, second option Skinner, third option Kohler, fourth option Pavlov. ఇక్కడ right answer second option Skinner. కార్యక్రమయుత అభ్యసనం అనే భావనను ప్రతిపాదించిన వారు స్కిన్నర్.
నెక్స్ట్, సైకిల్ తొక్కగల వ్యక్తి మోటారు బైకును కూడా నడవగలడు. ఇది ఆప్షన్ 1 అనుకూల అభ్యసన బదలాయింపు, సెకండ్ ఆప్షన్ ప్రతికూల అభ్యసన బదలాయింపు, థర్డ్ ఆప్షన్ శూన్య అభ్యసన బదలాయింపు, ఫోర్త్ ఆప్షన్ ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అనుకూల అభ్యసన బదలాయింపు. సైకిల్ తొక్కగల వ్యక్తి మోటారు బైకును కూడా నడవగలడు. దీనిని అనుకూల అభ్యసన బదలాయింపు అంటారు. నెక్స్ట్, వ్యక్తి నిష్ఠతకి ఎక్కువ అవకాశం ఉన్న అధ్యయన పద్ధతి. ఫస్ట్ ఆప్షన్ అంతఃపరీక్షణ, సెకండ్ ఆప్షన్ పరిశీలన, థర్డ్ ఆప్షన్ వ్యక్తి అధ్యయన, ఫోర్త్ ఆప్షన్ ప్రయోగ. ఇక్కడ right answer first option right answer అంతఃపరీక్షణ పద్ధతి. వ్యక్తి నిష్ఠతకి ఎక్కువ అవకాశం ఉన్న అధ్యయన పద్ధతి అంతఃపరీక్షణ పద్ధతి. First option right answer. Next, శిశువులలో పెరుగుదల హార్మోన్ కార్టిసాల్ సరిగ్గా విడుదల కాకపోతే సంభవించే వైకల్యం. ఫస్ట్ ఆప్షన్ మందబుద్ధిత్వం, సెకండ్ ఆప్షన్ ప్రజ్ఞాలోపం, థర్డ్ ఆప్షన్ మానసిక రుగ్మత, ఫోర్త్ ఆప్షన్ మరగుజ్జుతనం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ మరగుజ్జుతనం. శిశువులలో పెరుగుదల హార్మోన్ కార్టిసాల్ సరిగ్గా విడుదల కాకపోతే సంభవించే వైకల్యం మరగుజ్జుతనం. Fourth option right answer. Next, వ్యక్తి తన బలాలను బలహీనతలను గ్రహించగలిగే సామర్థ్యమును ఏ ప్రజ్ఞ అనవచ్చు? ఫస్ట్ ఆప్షన్ వ్యక్తంతర్గత, సెకండ్ ఆప్షన్ వ్యక్తంతర, థర్డ్ ఆప్షన్ సాంఘిక, ఫోర్త్ ఆప్షన్ అమూర్త. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వ్యక్తంతర్గత ప్రజ్ఞ అనవచ్చు. ఒక వ్యక్తి తన బలాలను బలహీనతలను గ్రహించగలిగే సామర్థ్యం అన్నప్పుడు వ్యక్తంతర్గత ప్రజ్ఞ అనవచ్చు. First option right answer. Next, ఒక కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియ. ఫస్ట్ ఆప్షన్ ప్రజ్ఞ, సెకండ్ ఆప్షన్ సహజ సామర్థ్యం, థర్డ్ ఆప్షన్ సృజనాత్మకత, ఫోర్త్ ఆప్షన్ స్థైర్య కల్పన. ఇక్కడ రైట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సృజనాత్మకత. ఒక కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియ సృజనాత్మకత. Third option right answer. Next, ఒక వ్యక్తి అగాధానికి గురైనప్పుడు గత జీవితాన్ని మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి కొత్త జీవితాన్ని ప్రారంభించడాన్ని ఇలా అంటారు. ఫస్ట్ ఆప్షన్ దమనం, second option amnesia, third option fugue, fourth option అవరోధం. ఇక్కడ right answer fugue, third option right answer. ఒక వ్యక్తి అగాధానికి గురైనప్పుడు గత జీవితాన్ని మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి క్రొత్త జీవితాన్ని ప్రారంభించడాన్ని ఫ్యూగ్ అంటారు. Okay, third option right answer. Next, దత్తాంశ సమూహానికి ప్రాతినిధ్యం వహించే విలువనే ఇలా అంటారు. ఫస్ట్ ఆప్షన్ కేంద్రీయ ప్రవృత్తి మాపనం, సెకండ్ ఆప్షన్ పౌనపుణ్యం, థర్డ్ ఆప్షన్ తరగతి అంతరం, ఫోర్త్ ఆప్షన్ వ్యాప్తి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కేంద్రీయ ప్రవృత్తి మాపనం. దత్తాంశ సమూహానికి ప్రాతినిధ్యం వహించే విలువనే కేంద్రీయ ప్రవృత్తి మాపనం అంటారు. నెక్స్ట్, నెట్కెట్ అనగా ఫస్ట్ ఆప్షన్ కంప్యూటర్ రంగంలో విద్యా వనరులు, సెకండ్ ఆప్షన్ ఇంటర్నెట్ బ్రౌజింగ్లో నైతిక సూత్రాలు, థర్డ్ ఆప్షన్ కంప్యూటర్ భాష, ఫోర్త్ ఆప్షన్ వైరస్. ఇక్కడ నెట్కెట్ అంటే రైట్ ఆన్సర్ ఇంటర్నెట్ బ్రౌజింగ్లో నైతిక సూత్రాలు, second option right answer. Next, క్రింది వాటిలో ఒకటి ప్రతిభావంతమైన తరగతి గది యొక్క లక్షణం కానిది. ఫస్ట్ ఆప్షన్ తోటి వారితో పరస్పర సంభాషణలు, సెకండ్ ఆప్షన్ చర్చలు, థర్డ్ ఆప్షన్ విద్యార్థి ఉపాధ్యాయుల పరస్పర సంభాషణలు, ఫోర్త్ ఆప్షన్ అతి క్రమశిక్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ అతి క్రమశిక్షణ. క్రింది వాటిలో ఒకటి ప్రతిభావంతమైన తరగతి గది యొక్క లక్షణం కానిది అతి క్రమశిక్షణ, high discipline. Fourth option right answer. Next, NEP 2020 ప్రకారం క్రింది వయస్సులు గల పిల్లలకు ఇండోర్ గేమ్స్ అవసరం. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ 3 నుంచి 6 సంవత్సరాలు, సెకండ్ ఆప్షన్ 3 నుంచి 8 సంవత్సరాలు, థర్డ్ ఆప్షన్ 3 నుంచి 10 సంవత్సరాలు, ఫోర్త్ ఆప్షన్ 5 నుంచి 10 సంవత్సరాలు. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ 3 నుండి 8 సంవత్సరాలకు ఇండోర్ గేమ్స్ అవసరమని NEP 2020 సూచించింది. నెక్స్ట్, మానసిక వయస్సు అనే పదాన్ని మొదట పరిచయం చేసిన వారు. మానసిక వయస్సు అనే పదాన్ని మొదట పరిచయం చేసిన వారు first option Thorndike, second option Alfred Binet, third option Guilford, fourth option Thurstone. ఇక్కడ right answer second option Alfred Binet, second option right answer. మానసిక వయస్సు అనే పదాన్ని మొట్టమొదటిసారిగా పరిచయం చేసిన వారు Alfred Binet, second option right answer. Next, Michelangelo virus దీనికి ఉదాహరణ. First option Trojan horse, second option time bomb, third option file destroyer, fourth option boot sector virus. ఇక్కడ right answer second option time bomb. Michelangelo virus దీనికి ఉదాహరణ, second option right answer time bomb. Next, క్రింది దశ బ్రూనర్ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో భాగం కానిది. ఫస్ట్ ఆప్షన్ క్రియాత్మక దశ, సెకండ్ ఆప్షన్ చిత్ర ప్రతిమా పద్ధతి, థర్డ్ ఆప్షన్ విశ్లేషణాత్మక పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ ప్రతీకాత్మక పద్ధతి. ఇక్కడ రైట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ విశ్లేషణాత్మక పద్ధతి. క్రింది దశ బ్రూనర్ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో భాగం కానిది అన్నప్పుడు విశ్లేషణాత్మక పద్ధతి కాదు. నెక్స్ట్, నేర్చుకోవడంలో పిల్లలు ఎలా వెనుకబడతారు అనేది పుస్తక రచయిత. First option John Holt, second option John Dewey, third option Makarenko, fourth option MS Neil. ఇక్కడ right answer first option John Holt. నేర్చుకోవడంలో పిల్లలు ఎలా వెనుకబడతారు పుస్తక రచయిత, how children fail అనే book author John Holt.
నెక్స్ట్, క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి కానిది. ఫస్ట్ ఆప్షన్ ప్రదర్శన పద్ధతి, సెకండ్ ఆప్షన్ సమస్య పరిష్కార పద్ధతి, థర్డ్ ఆప్షన్ అన్వేషణ పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ ప్రకల్పన పద్ధతి. ఇక్కడ రైట్ ఆన్సర్ ప్రదర్శన పద్ధతి. విద్యార్థి కేంద్రీకృత పద్ధతి కానిది ప్రదర్శన పద్ధతి. సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి అనేవి ఇక్కడ కేంద్రీకృత పద్ధతులు కానిది అన్నాడు కాబట్టి ప్రదర్శన పద్ధతి అనేది. నెక్స్ట్, ముఖాముఖి చర్చల ద్వారా సమాచారాన్ని సేకరించడం. ఫస్ట్ ఆప్షన్ జీవిత సంఘటన ప్రశ్నావళి, సెకండ్ ఆప్షన్ పరిపృచ్ఛ, third option check list, fourth option అభిరుచి శోధన. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పరిపృచ్ఛ. ముఖాముఖి చర్చల ద్వారా సమాచారాన్ని సేకరించడం పరిపృచ్ఛ అంటారు. Second option right answer.